హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ ప్రభుత్వము గత నెల రోజుల క్రితం ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి పాఠశాలల్లో ఈ యొక్క ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించబోతున్నాము. ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లను కూడా నియమించుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఏడు వందల తొంభై మూడు పాఠశాలల యొక్క ఖాళీల వివరాలు కూడా ఎక్కడెక్కడ ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నామని ఇచ్చారు, జీవో పాస్ చేశారు, ప్రొసీడింగ్స్ ఇచ్చారు. కానీ నియామక ప్రక్రియ అనేది ముందుకు వెళ్ళలేదు. కానీ మరి ఒక జిల్లాలో దీనికి సంబంధించి ఆల్రెడీ దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నట్లుగా మనకైతే వార్తాపత్రికల్లో రావడం జరిగింది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. చాలా మంది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చెప్పండి సార్ అంటున్నారు. కాబట్టి సో వీడియోని మరి దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఖాళీ పోస్టులకు దరఖాస్తుల స్వీకరణ లక్షేటిపేట. సో ఇది మంచిర్యాల జిల్లా వస్తుంది. మంచిర్యాల జిల్లా మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు నాకు ఒక ఫేవర్ అనేది చెయ్యాలి, హెల్ప్ చేయాలి. దయచేసి అక్కడ ఉన్నటువంటి మిత్రులు, ఇప్పుడు నేను ఆరు పాఠశాలలు చెప్తాను. ఈ యొక్క ఆరు పాఠశాలలకి మీది ఏ మీరు ఎక్కడ దగ్గరగా ఉంటే, ఏ పాఠశాలకు దగ్గరగా ఉంటే గనక అక్కడికి వెళ్ళండి, అక్కడ హెడ్ మాస్టర్ని కలవండి. ఇట్లా ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి మరి అప్లికేషన్స్ తీసుకుంటున్నారంట కదా సార్, ఏంటి ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా సెలెక్షన్ చేస్తారు, సో ఒకే పోస్ట్ ఉంటే గనక మరి ఎక్కువ మంది అప్లై చేస్తే గనక ఎలా సెలెక్ట్ చేస్తారు, మరి మార్కుల యొక్క వెయిటేజ్ అనేది తీసుకుంటారా, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఏం డౌట్స్ ఉన్నాయో అడగండి దయచేసి, ఓకేనా? సో ఈ యొక్క లక్షేటిపేట మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఆ యొక్క మండలంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ విద్యార్థులకు బోధించేందుకు ఉపాధ్యాయులు అదేవిధంగా ఆయాల పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు మండల విద్యాధికారి జి శైలజ మేడం చెప్పడం జరిగింది. మండలంలోని ఆరు పాఠశాలలైనటువంటి ఆరు పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు ఇక్కడ చూడండి, ప్రాథమిక పాఠశాలల యొక్క వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్ బోయవాడ అండి, బోయవాడ. అదేవిధంగా క్లబ్ రోడ్డులో ఒకటి ఉంది, ముల్కలగూడ ప్రాథమికోన్నత కొత్త కొమ్ముగూడెం, అదేవిధంగా బలరావుపేట, జెండా వెంకటాపూర్. ఈ యొక్క ఆరు ప్రాథమిక పాఠశాలల్లో ఈ యొక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు, ఓకేనా? పాఠశాలలకు ప్రీ ప్రైమరీ బోధించుటకు టీచర్సు మరి విద్యార్థుల యొక్క సంరక్షణకు ఆయాలను మరి నియమించడానికి ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయని తెలపడం జరిగింది. అంటే వీళ్ళకి ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ఈ యొక్క ప్రీ ప్రైమరీ బోధించేందుకు టీచర్స్ నియమించుకోవడానికి కానీ మరి ఆయాలను నియమించుకోవడానికి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఆదేశాలు వచ్చాయి అని చెప్తున్నారు. మరి అన్ని జిల్లాలకు ఆదేశాలు వెళ్ళాయా? కేవలం ఈ యొక్క మంచిర్యాల జిల్లాకే వెళ్ళినాయా? చాలా మంది నిరుద్యోగులు దీనికోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఇచ్చే పదివేలైనా కానీ పన్నెండు వేల జీతమైనా సరే ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి మీరు అన్ని పత్రికల్లో ప్రకటన ఇస్తే బాగుంటుంది కదా. సో ఇలా నియామకాలు జరపడం ద్వారా ఎక్కడెక్కడ నియామకాలు చేపడుతున్నారు ఏంటి అనేటటువంటి ఇన్ఫర్మేషన్ తెలియక చాలా మంది నిరుద్యోగులు ఆందోళనకు గురవుతున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి ఇక్కడ గమనించాలి. ఓకేనా, రైట్. ఇక అర్హత కలిగినటువంటి వ్యక్తులు సంబంధిత పాఠశాల హెడ్ మాస్టర్ కు ఈ నెల ఇరవై ఒకటి లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మరి టీచర్ పోస్టుకైతేనేమో ఇంటర్మీడియట్, ఆయా పోస్టుకైతేనేమో ఏడవ తరగతి అర్హత ఉండాలని చెప్పేసి సూచించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మంచిర్యాల జిల్లా మిత్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడ మీరు హెడ్ మాస్టర్ ని కలిసి ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్ గా తెలుసుకొని మనకు కామెంట్ అయినా చేయండి. లేదంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, అందులో జాయిన్ అయ్యి మనకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సో ప్రాసెస్ ఎలా ఉంది అనేది చెప్తే కనుక మిగతా వాళ్ళు తెలుసుకుంటారు, వేరే జిల్లా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి గమనించండి మిత్రమా. సో ఇక్కడ సమయం చూసినట్లయితే మనకు ఈ రోజే లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే సాయంత్రం లోపు మరి వెంటనే అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మంచిర్యాల జిల్లాకు సంబంధించి వేకెన్సీ పొజిషన్ అనేది ఇప్పుడు మాత్రం లక్షేటిపేటకు సంబంధించి వీళ్ళైతే నియామకాలు చేపడుతున్నట్టుగా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది వార్తాపత్రికలో. కానీ మిగతా చోట్ల కూడా మరి ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, M P P S club road Luxettipet. So ఇక్కడ కూడా ఒక వేకెన్సీ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ముల్కలగూడ, అదే విధంగా బోయవాడ కానీ ఇట్లాంటి ఖాళీలు ఆల్రెడీ అక్కడ మనకు వార్తాపత్రికల్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఈ యొక్క పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో మరి మీరు వెళ్ళి ఒకసారి అక్కడ డీటెయిల్స్ మొత్తం కనుక్కోండి. మరి మిగతా జిల్లాల పరిస్థితి ఏమిటి సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి సో ఖచ్చితంగా నేను తెలుసుకొని మళ్ళీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, చాలా లాస్ట్ డేట్ రోజు మనకు తెలిసింది ఇది. సో మనకు ఈ రోజు తెలియకపోతే కనుక అసలు మంచిర్యాల జిల్లాలో ప్రీ ప్రైమరీ టీచర్స్ ఇట్లా నియామకాలు చేపడుతున్నారు అనేటటువంటి విషయం కూడా మనకు తెలియకపోతుండే. కాబట్టి సో ఇంత సీక్రెట్ గా నియామకాలు చేపట్టాల్సినటువంటి అవసరం లేదు. చాలా మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళండి. సో ఏ పద్ధతిలో భర్తీ చేస్తున్నారో కనుక్కొని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇంకేమైనా అప్డేట్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.